పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం రోజున ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ మండలంలోని ఆరపల్లి, లింగట్ల, చింతగూడ, బండగూడ, ఆర్కగూడ మరియు కొంటికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల నాయకులు అందరూ కలిసి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క తరపున ప్రచారం నిర్వహించారు.
అరణ్యం నుంచి జన అరణ్యంలోకి వచ్చినటువంటి సమ్మక్క సారక్క వారసురాలు పులి బిడ్డ సీతక్క తెలియజేస్తూ, ఇక్కడికి సైన్యంలా కదిలి వచ్చినటువంటి కాంగ్రెస్ అన్ను పటేల్ ఉన్నారు కదా, మన అన్ను పటేల్, అన్ను పటేల్ గారు కేసీఆర్ ఫోన్ చేసిండట, అయ్యా మాకు ఇదే మేము చెరువు, మంగళగుట్ట చెరువు, గీ రోడ్డు, ఇవి రెండు కావాలి అనేసి ఫోన్ చేశాడట. ఫోన్ చేస్తే ఈ నెంబర్ మనుగడలో లేదు అని చెప్పిందట. ఆ నెంబర్ మనుగడలో లేదంట. అట్లనే మళ్ళా ఏం చేసిందంటే అన్ను పటేల్ మళ్ళా మోదీకి ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే హలో ఎవరండి, హలో అన్నాడట. మా దగ్గర నిధులు లేవు, నియామకాలు లేవు, అక్షంతలు మాత్రమే ఉంటాయి అంతే అనేసి ఫోన్ పెట్టేసిండట. అదేవిధంగా అన్ను పటేల్ మళ్ళీ ఏం చేసిండు, గౌరవనీయులు రేవంత్ అన్న గారికి ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన తర్వాత మరి మాకు ఇక్కడ ఏం చెరువు మర్చిపోతున్నా చెరువు, మంగళగుట్ట చెరువు రోడ్డు కావాలి, మాకు ఇక్కడ చాలా కష్టాల్లో ఉన్నది మా భీంపూర్ మండల్ అనేసి చెప్తే, హలో అన్ను పటేలా, సరే సరే మా సీతక్క గారిని నేను పంపించాను, తప్పకుండా ఈ రోజు ఒప్పుకొని వస్తుందని చెప్పింది. చూడండి, దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, అభివృద్ధి చేసే పార్టీ, మాట అంటే మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేము గుండెల మీద చేయేసి చెప్తున్నాం, మేము ప్రజల కొరకు పనిచేసడానికే ఉన్నది ఈ పార్టీ అనేసి తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మేమందరం కూడా ఇక్కడ ఆడే గజేంద్రన్ ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు, మేమంతా కూడా ఇక్కడ పనిచేయడానికి హామీ ఇవ్వడానికి వచ్చినాం. కానీ ఓట్లు అడుక్కొని ఓటు వేయించుకొని పక్కకు పోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మేము ఒక లక్ష్యం, మా కాంగ్రెస్ పార్టీకి ఒక లక్ష్యం, ఎందుకంటే భారతదేశ పోరాటం నుంచి త్యాగాలు చేస్తూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో బడుగులు, బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలు చాలా మంది ఈ ప్రాంతంలో కుల మతాల భేదాలు లేకుండా సబ్బండ